Good morning. Sensex ఇరవై పాయింట్లు తగ్గింది, నిఫ్టీ ఇరవై ఐదు పాయింట్లు తగ్గింది. ముఖ్యంగా ఈరోజు బోర్డు సమావేశం I R C T C, Amara Raja Energy and Mobility, MediPlus Health Services, Enter Technologies, G V K Power and Infra ఇవన్నీ కూడా రిజల్ట్స్ ఉన్నాయి. నిన్న ఎందుకు డౌన్ అయింది అనేది గమనిస్తే ఇది పెద్దగా డౌన్ కాలేదు, కానీ స్టెబిలిటీగా ఉన్నట్టే మనం భావిస్తున్నాం. ఈరోజు ఎలా ఉండబోతుందంటే ఇవాళ కొద్దిగా అప్ ట్రెండ్ వెళ్ళే అవకాశాలు ఉంది. నాట్కో ఫార్మా ఆకర్షణీయ ఫలితాలను ఇచ్చింది. ఇక్కడ సిఎండి విసి నన్నపనేని గారు చెప్తా ఉన్నారు. అదేవిధంగా Galaxy F fifty five, Aparna వాణిజ్య సముదాయాలు, ఎల్ఐసి లాభం పదమూడు వేల ఏడు వందల అరవై మూడు కోట్లు, ఎన్ఎండిసి లాభం నూట వెయ్యి నాలుగు వందల పదహారు కోట్లు, బీహెచ్ఈఎల్ పవర్ లాభం డెబ్బై పాయింట్ యాభై ఎనిమిది కోట్లు. మళ్ళీ పెరిగిన బంగారం, వెండి ధరలు, ఇది మనకున్నటువంటిది. ముఖ్యంగా సెన్సెక్స్ సూచీలోకి చేరనున్న నేపథ్యంలో అదాని పోర్ట్ షేర్ ఇంట్రాడేలో two point nine three percent పెరిగి వెయ్యి నాలుగు వందల యాభై ఏడు పాయింట్ ఇరవై ఏడు వద్ద యాభై రెండు వారాల గరిష్టానికి తాకింది. చివరకు one point one three percent లాభంతో వెయ్యి నాలుగు వందల ముప్పై ఒకటి పాయింట్ డెబ్బై ఒక ముగిసింది. ఇక ఆకర్షణీయ త్రైమాసిక ఫలితాల్లో అశోక్ లేలాండ్ షేర్ ఏ seven point six nine percent దూసుకెళ్లి రెండు వందల ఇరవై ఆరు పాయింట్ డెబ్బైగా స్థిరపడింది. ఇక సెన్సెక్స్ ముప్పై షేర్లలో పద్దెనిమిది డీలా పడ్డాయి. Wipro two point three six, N T P C one point four percent, Sun Pharma one point three four percent, N M M one point two five percent, I T C one point zero five percent, Reliance zero point nine two percent నష్టాన్ని చూశాయి. ఇక IndusInd Bank one point six five percent, Axis Bank one point one one percent, Bajaj Finance zero point eighty one point, H M D C Bank, H D F C Bank zero point seven five percent ఇవన్నీ కూడా తగ్గడం జరిగింది. అదేవిధంగా బోనస్ షేర్ల కేటాయింపునకు రికార్డు తేదీగా జూన్ ఇరవై ఒకటిను హెచ్సిఐపిఎల్ ప్రకటించింది. ఇక పది ముఖ విలువ కలిగిన ప్రతి రెండు షేర్లకు ఒక షేర్ను బోనస్గా ఇస్తామని సంస్థ ఇటీవల వెల్లడించిన విషయం మనందరికీ తెలుసు. నమస్తే. ఈరోజు అప్ ట్రెండ్ వెళ్ళే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి. నమస్తే, thank you very much.